Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్, కామెంట్స్, సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా tanuvuna pranam nikai episode number 34. కథలోకి వస్తే మైథిలి డ్రింక్ చేసి మెంటలోడు అంటూ మాట్లాడుతుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. కళ్యాణ్ అక్కడికి వచ్చేసరికి మైథిలికి మత్తు పీక్స్లోకి వెళ్ళిపోయి తూలుతూ, ఆ మెంటలోడు నన్ను వదిలేసి అమెరికా పోయాడు అని మాట్లాడుతుంటుంది. తను అలా మత్తులోకి పోయి అలా మాట్లాడడం చూసి కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అవుతూ అక్కడే ఆగిపోతాడు. మెంటలోడు అని కళ్యాణ్నే అంటుంది అనే విషయం మిగతా కొలీగ్స్కి తెలియక, మెంటలోడు ఎవరు మేడం, మిమ్మల్ని వదిలేసి అమెరికా ఎందుకు వెళ్ళాడు అని అడుగుతుంటారు. వాళ్ళ ముందు మైథిలి ఏం వాగి పరువు తీస్తుందేమో అని కళ్యాణ్ కంగారు పడుతుంటాడు. మైథిలి ఆ మత్తులోని నవ్వుతూ, మీకు మెంటలోడు ఎవరో తెలీదా? అయ్యో, ఆ మెంటలోడు గురించి తెలుసుకోకపోతే మీరు పెద్ద మెంటలోళ్ళు అవుతారు అంటూనే చేతిలో ఉన్న మందు గ్లాసుని ఇంకొకసారి ఎత్తుతుంది. కొలీగ్స్ అర్థం కానట్టుగా మైథిలి వైపు చూస్తుంటే కళ్యాణ్ తను చూసి తల పట్టుకుంటూ, ఈ ఎనిమికి ఏమైంది ఇలా చేస్తుంది? నేను మెంటలోని అని పని కట్టుకొని మరీ వివరంగా చెప్పి స్టాఫ్ ముందు నా పరువు తీసేటట్టుగా ఉందే అని అనుకొని ఫాస్ట్గా మైథిలి దగ్గరికి వెళ్ళి, ఏమైంది మైథిలి నీకు అని అడుగుతాడు మత్తులో తులుతున్న తనని పట్టుకుంటూ. ఏంటో సార్, మేడం ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని అంటారు కొలీగ్స్. వాళ్ళు కూడా చేతిలో డ్రింక్స్ పట్టుకొని. మైథిలి మళ్ళీ చేతిలో ఉన్న గ్లాస్ ఎత్తి తాగి, మీకు మెంటలోడు ఎవరో తెలీదు అన్నారు కదా, ఇతనే ఆ మెంటలోడు అని అనబోతుండగా కళ్యాణ్ తన నోరు మూసి అనుమానంతో తన చేతిలో ఉన్న గ్లాస్ దగ్గరికి తెచ్చుకొని స్మెల్ చూసి, ఓ గాడ్, ఈ ఎనిమి మందు మత్తులో నా పరువు తీస్తుంది అని అనుకొని, తను ఈ డ్రింక్ కావాలని అడిగిందా అని అడుగుతాడు స్టాఫ్ని. లేదు సార్, తను మామూలు కూల్ డ్రింక్ తాగుతానని చెప్పింది, కానీ మేమే తనకు తెలియకుండా ఆల్కహాల్ కల్పించాము. అప్పటి నుంచి మెంటలోడు అని వదిలేసి నన్ను వదిలేసి అమెరికా వెళ్ళాడు అని ఏదేదో మాట్లాడుతుంది అని అంటారు. తను తాగటం ఇంట్రెస్ట్ లేకపోతే ఎందుకు ఇచ్చారు మీరు అని అడుగుతాడు కాస్త సీరియస్గా. అంటే తను ఇవాళ బర్త్డే బేబీ అని కొంచెం తాగించాలని చూసాం సార్, అయినా మేడం తాగిన కొంచెం డ్రింక్కి ఇలా మత్తులోకి పోయి ఏదేదో మాట్లాడతారని అస్సలు అనుకోలేదు అని అంటారు వాళ్ళు. మైథిలి తన నోటి మీద నుంచి కళ్యాణ్ చేయి తీయటానికి ప్రయత్నిస్తుంటుంది. తను అలా ఇబ్బంది పడుతుంటే చూడలేక కళ్యాణ్ కూడా తన నోటి మీద నుంచి చేయి తీస్తాడు. మైథిలి కళ్యాణ్ చూసి వెకిలి నవ్వు నవ్వుతూ, నువ్వు మెంటలోడివని అందరికీ తెలియదంట మెంటలోడా, అందుకే వివరంగా చెప్తున్నా అని అంటుంది. అబ్బా అని అనుకుంటూ కళ్యాణ్ చిరాకు పడుతుంటే స్టాప్ ఆశ్చర్యపోతూ, అంటే మీరు ఇంతసేపు మెంటలోడని తిట్టింది మన సార్నా మేడం అని అడుగుతారు. అవును అని మైథిలి అనబోతుండగా కళ్యాణ్ మళ్ళీ వెంటనే తన నోరు మూసి, తను ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతుంది, అవేం పట్టించుకోకండి, మీరు పార్టీ ఎంజాయ్ చేయండి, నేను తను తీసుకెళ్తాను అని అంటాడు. సరే సార్ అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే కళ్యాణ్ తన నోటి మీద నుంచి చేయి తీసి తన చేతి నుంచి గ్లాస్ తీసుకోబోతుంటాడు. నేను ఇవ్వను అంటూ మైథిలి ఆ గ్లాస్ని వెనక్కి గుంజుకుంటుంది. తాగింది చాలు, ఇప్పుడే ఓవర్ అయిపోయింది అంటూ బలవంతంగా తన చేతిలో నుంచి గ్లాస్ గుంజుకొని పక్కకు పెట్టి తనని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్తుంటాడు. నేను రాను, ఇక్కడే ఉంటాను మెంటలోడా అంటూ చిన్న పిల్లలాగా మారం చేస్తుంటుంది. చేసింది చాలు పదా అంటూ కాస్త కోపంగా తీసుకెళ్తుంటాడు. కొన్ని క్షణాలకు కళ్యాణ్ తనని ఆఫీస్ నుంచి బయటకు తీసుకొచ్చి ఎదురుగా నిలబెట్టి మాట్లాడుతూ, ఏంటి మీదంతా, అందరి ముందు నా పరువు తీయాలని చూస్తున్నావా అని అడుగుతాడు చిరు కోపంతో. అవును, నువ్వు మెంటలోడివి కదా, అందుకే నీ పరువు తీయాలని చూశాను అంటూ మత్తులో తూలుతూ నవ్వుతుంటుంది. తన నవ్వు చూసి కళ్యాణ్ కూడా కాస్త నవ్వుతూ, పిచ్చి ఎనిమి అంటాడు. హ్యాపీ బర్త్డే మెంటలోడా అంటూ కళ్యాణ్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. సరేలే, చెప్పిన విషెస్ చాలు, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా అని అంటాడు. నేను ఇంటికి రాను, ఇక్కడే ఉంటాను అంటూ ఆఫీస్ పక్కన ఉన్న గార్డెన్ వైపు వెళ్తుంటుంది. అటెందుకు వెళ్తున్నావు ఎనిమి, ఇంటికి వెళ్ళవా అని అడుగుతాడు తన వెంట వెళ్తూ. నేను రాను, కావాలంటే నువ్వు పో అంటూ గార్డెన్లోకి వెళ్తుంది. ఇలాంటి టైంలో నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్తే గానీ అప్పుడుంటుంది నీ కథ అంటూ తన వెంట వెళ్తుంటాడు. క్షణం క్షణం గడిచేసరికి మైథిలికి మత్తు ఎక్కువవుతూ కళ్ళు మూతలు పడుతూ కింద పడబోతుంటుంది. పడతావు ఎనిమి అంటూ కళ్యాణ్ తనని పట్టుకుంటాడు. మైథిలి ఆ మత్తులో కళ్యాణ్ని గట్టిగా పట్టుకొని గడ్డి మీద పడుతుంది. దాంతో కళ్యాణ్ ఏకంగా మైథిలి మీద పడతాడు. తన మీద పడగానే కళ్యాణ్ బాడీలో కరెంటు పుడుతూ తన మీద చిలిపి ఫీలింగ్స్ కలుగుతూ తన మొహంలోకి చూస్తుంటాడు. ఇంతలో కాస్త గాలి వీచి తన ఎద మీద ఉన్న పవిట చెంగు గాలికి ఎగురుతూ పక్కకి వెళ్తుంది. దాంతో కళ్యాణ్ తన అందాలను చూసి విస్తుపోతూ, ఇలా పిచ్చెక్కిస్తున్నావేంటి ఎనిమి? నీ అందాన్ని చూపించి నాలో ఉన్న పాత మెంటలుని బయటికి తీసుకురాకు, మళ్ళీ లేనిపోని గొడవలై దూరం అవుతాము అని అనుకుంటూ భయపడి తన మీద కలిగిన ఫీలింగ్స్ని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ తన మీద నుండి లేచి పక్కకు పడి తన పవిటి చెంగు సరిచేస్తాడు. మత్తు పీక్స్లోకి పోతున్న మైథిలి శూన్యంలోకి చూస్తూ, ఆకాశానికి భూకంపం వచ్చినట్టుంది, అందుకే ఆకాశం గుండ్రంగా తిరుగుతుంది అని అంటుంది. భూకంపం వచ్చింది ఆకాశానికి కాదు నీకు అంటూ తనని బలవంతంగా లేపి కూర్చోబెట్టి ఇంటికి వెళ్ళవా అని అడుగుతాడు. వెళ్ళను మెంటలోడా, నీతోనే ఉంటాను అంటూ కళ్యాణ్ హృదయం మీద వాలిపోతుంది. మత్తులో అలా చేస్తుందని కళ్యాణ్కి అర్థమై ప్రేమగా తనని దగ్గరకు తీసుకొని తన నుదుటిన ముద్దు పెట్టుకొని, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా ఎనిమి అని అంటాడు. వస్తాను కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని అంటుంది. ఏం సమాధానం చెప్పాలి అని అడుగుతాడు తన్ని అలాగే పట్టుకొని. నన్ను వదిలేసి నువ్వు అమెరికా ఎందుకు వెళ్ళావు అని అడుగుతుంది. తన మాటలు విని ఆశ్చర్యపోతూ తనని ఎదురుగా వంచి చూస్తూ, ఇంతకు ముందు కూడా అలాగే అన్నావు, నిన్ను వదిలేసి వెళ్ళడం ఏంటి అని అడుగుతాడు. నేను వెళ్ళొద్దని చెప్పినా కూడా నా మాట వినకుండా అమెరికా పోతే నన్ను వదిలేసి వెళ్ళినట్టే కదా అని అడుగుతుంది మత్తులో తూలుతూ. తన మాటలకి కళ్యాణ్ అర్థం కానట్టుగా చూస్తూ, నేను అమెరికా వెళ్ళొద్దని నువ్వెప్పుడు చెప్పావు మైథిలి అని అడుగుతాడు. చెప్పాను, అయినా నువ్వే నన్ను క్షమించకుండా నన్ను వదిలేసి నీ కొడుకుని తీసుకొని అమెరికా వెళ్ళిపోయావు. ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళి అయినా నా కోసం ఆగిపోతావేమోనని నేను అక్కడికి కూడా వచ్చి ఆశగా చూశాను. నా ఆశని నిరాశ చేస్తూ నన్ను వదిలేసి నువ్వు అమెరికా వెళ్ళిపోయావు అని అంటుంది ఆ మత్తులోనే బాధపడుతూ. కళ్యాణ్ అమెరికా వెళ్లే ముందు ఎయిర్పోర్ట్లో తన హృదయం అలజడిగా స్పందించడం గుర్తొచ్చి, ఓ ఆ క్షణం నువ్వు ఎయిర్పోర్ట్లో ఉన్నావా అని అడుగుతాడు. నువ్వు అమెరికా వెళ్ళేటప్పుడు నేను ఎయిర్పోర్ట్లోనే ఉన్నాను, కానీ నన్ను క్షమించకుండా నా మాట వినకుండా నీ కొడుకుని తీసుకొని అమెరికా వెళ్ళిపోయావు కదా, అంటే నేనంటే నీకు ఇష్టం లేకనే వెళ్ళిపోయావు కదా అని అడుగుతుంది ఆ మత్తులోనే కన్నీళ్ళు పెట్టుకుంటూ. కళ్యాణ్ తన కన్నీళ్ళు చూసి చలించిపోతూ తన మొహాన్ని చేతిలోకి తీసుకొని, నువ్వంటే ఇష్టం లేకపోవడం ఏంటే, నువ్వు నా ప్రాణానివి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు మైథిలి, నేను నిన్ను క్షమించకుండా వెళ్ళడం ఏంటి అని అడుగుతాడు తన కన్నీళ్ళు తుడుస్తూ. పోరా మెంటలోడా, నన్ను వదిలేసి అమెరికా పోయావు కదా, ఎప్పుడు కూడా నన్ను వదిలేసి పో, నీకు నీ కొడుకుంటే చాలు, నేను నీకు అవసరం లేదు అని అంటూ లేచి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే అర్థం కాని మైథిలి మాటలకు కళ్యాణ్ ఆశ్చర్యపోతుంటాడు. మైథిలి వెళ్ళడానికి కొన్ని అడుగులు వేసి మళ్ళీ మత్తులో తూలుతుంటే కళ్యాణ్ వచ్చి తనని పట్టుకుంటాడు. ఈసారి మైథిలి పూర్తిగా మత్తులోకి వెళ్ళి కళ్ళు మూసుకుంటుంది. మైథిలి మైథిలి అంటూ తన చంప మీద చెయ్యి పెట్టి లేపాలని చూస్తుంటాడు. కానీ మైథిలి ఆ మత్తులోనే కళ్యాణ్ హృదయం మీద వాలిపోతుంది. అమాయకంగా కనిపిస్తున్న తనని కళ్యాణ్ హృదయానికి హత్తుకొని, నీ మనసులో ఏదో బాధ ఉందని నీ మాటల్లో అర్థమవుతుంది, కానీ ఆ బాధ ఏంటి అనేది క్లియర్గా అర్థం కావడం లేదే అంటూ తన తల మీద ముద్దు పెట్టుకొని తను మాట్లాడిన ఒక్కొక్క మాట గుర్తు చేసుకుని, ఫైనల్గా నేను అమెరికా వెళ్ళడం తనకి ఇష్టం లేదని తెలిసింది, మరి తను అమెరికా వెళ్ళొద్దని నాకెప్పుడు చెప్పింది అని ఆలోచిస్తూనే మత్తులో ఉన్న తన్ని రెండు చేతులతో ఎత్తుకొని కారు దగ్గరకు తీసుకెళ్ళి సీట్లో కూర్చోబెడతాడు. తర్వాత డ్రైవింగ్ సీట్ వైపు వచ్చి కూర్చొని మత్తులో ఉన్న తనని భుజం మీదకి వాల్చి పట్టుకొని, ఇలాంటి టైంలో తనని ఒంటరిగా వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయటం మంచిది కాదు, ఎలాగో ఈ నైట్ చెర్రీ రాములమ్మ అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్దారు కదా, ఈ నైట్ మైథిలిని ఐశ్వర్య నిలయానికి తీసుకెళ్తే మంచిది అని అనుకొని కార్ని అటువైపు తీసుకెళ్తాడు. కొద్దిసేపటికి మగత నుంచి కాస్త బయటకు వస్తున్న మైథిలిని కారులో నుంచి దింపి తన భుజం చుట్టూ చేయి వేసి, లోపలికి వెళ్దాం రా మైథిలి అని అంటాడు. మైథిలి మగతగానే ఆ ఐశ్వర్య నిలయాన్ని చూస్తూ, ఇది నా ఇల్లు కాదు, నీ ఇల్లు, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళి కళ్యాణ్ అని అంటుంది.
రేపు ఎర్లీ మార్నింగ్ నేను డ్రాప్ చేస్తాను మైథిలి, ఈ నైట్ అయితే ఇక్కడే ఉండు అంటూ తనని మెట్ల వరకు నడిపించుకుంటూ వెళ్ళి తనని నా రూమ్లో పడుకోబెడితే కరెక్టేమో అని అనుకొని మత్తులో నడవలేకపోతున్న తనని ఎత్తుకొని పైన ఉన్న రూమ్లోకి తీసుకెళ్తాడు. తనని నిదానంగా బెడ్ మీద పడుకోబెడతాడు. మైథిలి ఆ రూమ్ని కొత్తగా చూస్తూ, నేను ఎక్కడ ఉన్నాను మెంటలోడా అని అడుగుతుంది. మెంటలోడా అన్నందుకు ఈసారి కాస్త నవ్వుతూ, నిన్ను నా రూమ్లోకి తీసుకొచ్చాను, ఈ నైట్ ప్రశాంతంగా పడుకో అంటాడు తన తల నిమురుతూ. నేను అడిగిన దానికి నువ్వు ఇంకా సమాధానం చెప్పలేదు, అందుకే నేను పడుకోను. ఈ 5 సంవత్సరాలు నేను నీకోసం ఎంతగా ఏడ్చానో తెలుసా? నీకోసం పిచ్చిదాన్ని అయిపోయాను. అసలు నేను చెప్పినా వినకుండా నన్ను వదిలేసి అమెరికా ఎందుకు వెళ్ళిపోయావో చెప్పు మెంటలోడా అని అడుగుతుంది మారంగా. కళ్యాణ్ తన మాటలు అర్థం చేసుకోలేక ఇబ్బంది పడుతూ, నా కోసం ఏడ్చావా, ఎందుకు అని అడుగుతాడు. మైథిలికి మత్తుతో కళ్ళు మూతలు పడుతుంటాయి. అసలు నువ్వు నాకు అమెరికా వెళ్ళొద్దని ఎప్పుడు చెప్పావు ఎనిమి? గ్రానీ కార్యక్రమాలని అయిపోయిన తర్వాత మనం ఇద్దరం ఎప్పుడు మీట్ అవ్వలేదు కదా. నా మీద కోపంగా ఉన్నావని నీతో మాట్లాడకుండానే నేను అమెరికా వెళ్ళిపోయాను. మరి అలాంటప్పుడు అమెరికా వెళ్ళొద్దని నువ్వు నాకెప్పుడు చెప్పావు అని అడుగుతాడు. అవును, ఎప్పుడు చెప్పాను అంటూ మైథిలి మత్తులో ఆలోచిస్తూ ఉంటుంది. పాపం మత్తులో ఏదేదో మాట్లాడుతుంది. కాస్త మజ్జిగ తాకిస్తే ఆ మత్తు నుంచి తేరుకుంటుందేమో అని అనుకుని, నువ్వు పడుకో ఎనిమి, ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్తుంటాడు. మత్తులో ఉన్న మైథిలి తన నుంచి కళ్యాణ్ మళ్ళీ దూరంగా వెళ్తాడేమోనని అనుకొని భయపడి బాధగా చూస్తూ బావా అని పిలుస్తుంది. ముందుకు వెళ్ళబోతున్న కళ్యాణ్ ఆ పిలుపుతో ఒక్కసారిగా స్తంభించిపోయి నిదానంగా వెనక్కి తిరిగి తన వైపు ఆశ్చర్యంగా చూస్తుంటాడు. ఈ బావాని పిలుపు కోసమే కదా కళ్యాణ్ వెయిట్ చేసింది, అందుకే అంతలా ఆశ్చర్యపోయాడనమాట. నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది అంటే మైథిలి మనసులో ఏముంది అనేది కళ్యాణ్ తెలుసుకుంటాడా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. స్టోరీస్ బాగున్నాయని అనుకుంటే దయచేసి నా ఛానల్ని షేర్ చేయండి.